మా పూజ్యులు, మా గురుతుల్యులైన డాక్టర్ ఖాదర్ గారికి నమస్కారాలు తెలుపుకుంటూ మొదలు పెడుతున్నాము. మిల్లెట్స్లో చాలా రకాలు ఉన్నాయి, మీకు తెలుసు కదా. అందులో డాక్టర్ ఖాదర్ గారు చెప్పేది ఐదు ప్రధాన ధాన్యాలు: కొర్రలు, అండుకొర్రలు, సామలు, ఊదలు, అరికలు. ఈ ఐదుటిని సిరిధాన్యాలు అని నామకరణం చేసి అవి ఎప్పుడో మరుగున పడిపోయినటివి మళ్ళీ తీసుకొని వచ్చి మనకు అందరికీ పరిచయం చేసిన ఘనత డాక్టర్ ఖాదర్వలి గారికే దక్కుతుంది. వాటిని మాత్రమే ఉపయోగించి ఇంకా మిగతావి పప్పు దినుసులు, మామూలుగా మనం వంటకు వాడుకునే పప్పు దినుసులు అవన్నీ వాడుకొని మాత్రమే మేము వంటలు చేస్తాము.
మనం ఇప్పుడు సిరిధాన్యాలతో వంటలు ఎలా చేసుకోవాలంటే ఏమి కొత్త ఏం కాదండి. మనం వరి బియ్యము, గోధుమలతో ఏ ఏ రకాల వంటలు అయితే చేసుకోవచ్చు అవన్నీ సిరిధాన్యాలతో చేసుకోవచ్చండి. జస్ట్ డిఫరెన్స్ ఏంటంటే ఈ కాసేపు ఎక్కువ నానబెట్టాలి అంతే. అవి పావు గంట నానబెడితే చాలు. ఈ మనకి కొర్రలు, అరికలు, సామలు, ఊదలు అయితే ఇవైతే ఆరు గంటలు నానబెట్టాలి. అండుకొర్రలు అయితే ఎనిమిది గంటలు పెట్టాలి. ఎందుకంటే అండుకొర్రల్లో మనకి ఫైబర్ అనేది కాస్త ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ సెంటర్ గ్రెయిన్ సెంటర్ దాకా మనకి నానాలి కాబట్టి మనకు దాన్ని ఎక్కువసేపు నానబె ఎక్కువసేపు నానబెట్టకుండా వాడేసుకున్నారనుకోండి హెల్త్ ప్రాబ్లమ్స్ రేజ్ అవుతాయి, వేడి చేస్తుందండి బాగా. మాకు స్టార్టింగ్లో తెలియక రెండు గంటలు నానబెట్టడం, కుక్కర్లో వండుకోవడం చేస్తాం. దగ్గర దగ్గర త్రీ మంత్స్ నేను ఇబ్బంది పడ్డానండి వేడి చేసి. ఎన్ని మందులు వాడినా తగ్గదు, ఎన్ని కొబ్బరి నీళ్ళు మజ్జిగలు దా తాగినా తగ్గేది కాదు. తర్వాత అంటే చిన్నగా ప్రాక్టీస్ మీద తెలిసింది ఏంటంటే ఇంత ఇంత ఫైబర్ ఉంది కాబట్టి మనం రైస్ ఇవి వండుకున్నట్టు, అదే వరి బియ్యం అండి రైస్ అంటే, అవి వండుకున్నట్టు గంట రెండు గంటలు నానబెట్టి వండుకున్నామంటే కుదరదండి. ఖచ్చితంగా టైం తీసుకొని ప్లాన్డ్గా చేసుకోవాలండి. ఆరు గంటలు ఖచ్చితంగా నానబెట్టాల్సింది. అండుకొర్రలు అయితే ఎనిమిది గంటలు. టిఫిన్స్లో అండి అందరూ ఇష్టంగా ఇష్టపడేది ఇడ్లీ. పెద్దోళ్ళకైనా చిన్నవాళ్ళకైనా హెల్త్ బాగున్నా బాగోకపోయినా ఈజీగా అరిగిపోద్దని చెప్పి అందరూ ఇడ్లీనే ప్రిఫర్ చేస్తారు, ఎందుకంటే అందులో ఎక్కువ ఆయిల్ ఉండదు కాబట్టి. ఇడ్లీకండి మనము ratio one is to three compulsory follow అవ్వాలి. ఒకటి మినప్పప్పు, మనం ఈ స్టీమ్డ్ సామల రవ్వ, ఈ స్టీమింగ్ ఎలా చేసుకోవాలనేది మనం ఇప్పుడు చూపిస్తామండి. ఇది ఇడ్లీలకి the best method. మేము ఇప్పటికి ఫైవ్ సిక్స్ మెథడ్స్ ట్రై చేసాము. అసలు వీటిలో వచ్చినంత మన వరి బియ్యం ఇడ్లీ బియ్యం ఉంటాయి చూడండి, వాటికి అసలు దానికి మించిన సాఫ్ట్నెస్ వస్తుందండి.
ఆ స్టీమింగ్ మెథడ్ ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు మీకు చెప్తాము. ఇప్పుడు ఇందులో ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, అందరికీ మామూలుగా ఇడ్లీలు తిన్నా దోశలు తిన్నా ఒక్కొక్కసారి గ్యాస్ ఫామ్ అవుతుంది అంటారు. మామూలు పప్పు తిన్నా ఏజ్ పెరుగుతున్న కొద్దీ పప్పు తినద్దని అంటారు. మెయిన్ రీజన్ ఏంటంటే అందరూ నానబెట్టుకుంటారు, ఆ నానబెట్టుకున్న నీళ్లు మాత్రం పారబోయరండి. మనం ఈ సిరిధాన్యాల నీళ్లు అయితే పారబోయకూడదు, ఎందుకంటే అందులో మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి కాబట్టి. కానీ ఇందులో ఫైటిక్ యాసిడ్, అది ఈ ద్విదళ బీజ ధాన్యాలు డైకాట్స్ అంటారు వీటిని. మినప్పప్పు కానివ్వండి, కందిపప్పు కానివ్వండి, పెసరపప్పు అయినా, పల్లీలు, నువ్వులు, నూనె ధాన్య నూనె గింజలు, వాటన్నిటిని నానబెట్టి నీళ్లు కంపల్సరీ పారబోయాలండి. లేదంటే ఆ ఫైటిక్ యాసిడ్ అనేది ఏం చేస్తుందంటే మన డైజెస్టివ్ ట్రాక్ట్ న్యూట్రియంట్స్ని అబ్జర్వ్ చేయకుండా హిండర్ చేస్తుంది. సో ఈ మినప్పప్పు అనేది నాలుగు గంటలు నానబెట్టుకొని ఆ నీళ్లు పారబోసేసి ఫ్రెష్గా వాటర్తో ఒకసారి కడుక్కొని మళ్ళీ మనం రుబ్బుకోవడానికి వాడుకోవాలి. అదే సిరిధాన్యాలు నానబెట్టిన నీళ్ళు అయితే అసలు పారబోయకూడదండి, ఎందుకంటే అందులో మనకి మైక్రో న్యూట్రియంట్స్ అనేవి లాస్ అయిపోతాయి. ఇప్పుడు మనకి చూడండి, మనకి వరి బియ్యంతో చేసిన ఇడ్లీలు ఎందుకు మెత్తగా వస్తాయంటే వాళ్ళు ఈ ఇడ్లీ బియ్యాన్ని పార్ బాయిల్ చేస్తారు, అంటే హాఫ్ బాయిల్ చేస్తారు. ఆల్రెడీ మనకి సగం ఉడికిపోయి ఉంటాయి కాబట్టి మనం స్టీమ్ చేసుకున్నప్పుడు ఇడ్లీలు అనేవి చాలా మెత్తగా వస్తాయి. మరి మనకు అట్లాంటి రవ్వ అవైలబుల్లో ఉందా? సిరిధాన్యాలతో చేసిన రవ్వ ఎవరూ చేయట్లేదు. అది కొంచెం కష్టమైన పద్ధతి కాబట్టి మనమే ఇంట్లో ఆ రవ్వని రెడీ చేసుకోవాలి. వీళ్ళు దీన్ని పార్ బాయిల్ చేస్తారు. బాయిల్ చేస్తే న్యూట్రియంట్స్ అనేవి మనకి పోతాయి, ఎందుకంటే ఆ నీళ్ళు మళ్ళీ మనం వాడం దేనికిను. సో మేము ఏం చేసామంటే దాన్ని స్టీమ్ చేసాం. స్టీమ్ చేస్తే ఏ వెజిటేబుల్ అయినా ఏ ధాన్యం అయినా మనకి న్యూట్రియంట్ లాస్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. So steaming is always best than boiling. ఇప్పుడు ఆ పద్ధతి ఏంటో చూద్దామండి, స్టీమింగ్ పద్ధతి. ఇప్పుడు సామలతో చూపిస్తాం మీకు స్టీమ్ ఎలా చేసుకోవాలనేది. దానికోసం ఒక పెద్ద వెడల్పాటి గిన్నె ఇట్లాంటివి తీసుకోవాలండి. ఇందులో మనం అంటే ఒక కేజీ ధాన్యం స్టీమ్ చేసుకోవాలంటే దానికి డబల్ టూ లీటర్స్ వాటర్ పోయాలి. ఈ వెడల్పాటి గిన్నె తీసుకోవాలి. మినిమం వన్ is to two రేషియోలో వాటర్ తీసుకోవాలి, లేదంటే మనకి స్టీమ్ చేసేదానికి ఆవిరి అనేది మనకి సరిపోదు, సరిగా కుక్ అవ్వదు. ఆ నీళ్ళు కూడా మే తక్కువ పోసామనుకోండి గిన్నె మాడిపోద్ది, నీళ్ళన్నీ ఆవిరైపోయి. మేము ఇప్పుడైతే ఇది హాఫ్ కేజీ తీసుకుంటున్నాం సామలు, దీనికి దాదాపు వన్ లీటర్ నీళ్లు పోసాం ఇందులో. స్టీమింగ్ బాస్కెట్ తీసుకోవాలండి, ఇవి ఈజీగా మనకి బయట దొరుకుతాయి. ఇట్లా హోల్స్ అనేవి కంపల్సరీ దీని లోపల దిగేటట్టు ఉండాలి. ఈ హోల్స్ అనేవి బయటకు ఉన్నాయనుకోండి మనకి స్టీమ్ ఈజీగా ఎస్కేప్ అయిపోతుంది, ధాన్యం అనేది కరెక్ట్గా స్టీమ్ అవ్వదు. సో ఈ హోల్స్ అనేవి కంపల్సరీ కింద మనం ఏ గిన్నె అయితే పెట్టుకుంటున్నామో ఆ గిన్నెలోకి దిగేటట్టు చూసుకోవాలి.
Cotton cloth.
ఈ క్లాత్ కూడా ఆ గిన్నెకు సరిపోనున్నదే తీసుకోవాలండి. ఎందుకంటే ఈ గిన్నె మీద పెట్టినప్పుడు అది కిందకి ఎక్కువ పొడవు ఉందనుకోండి, మనకి మంట అంటుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ గిన్నె సైజుకి తగ్గట్టు మనం క్లాత్ ఒకటి కొనుక్కుని కుట్టించుకుంటే సరిపోతుంది.
బియ్యం వేస్తాము.
ఈ బియ్యం కూడాను మనం వన్ ఇంచ్ మందమే వేసుకోవాలండి. One one and half inch maximum. అందుకంటే ఎక్కువ వేసుకున్నామంటే స్టీమింగ్ టైం ఎక్కువ పడుతుంది, కింద ఉన్నవి ఎక్కువగా ఉడికిపోతాయి, పైన ఉన్నవి గట్టిగా ఉండిపోతాయి.
ఇక్కడికి వచ్చాయి కదా, కేజీ వరకు మనం యూజ్ చేసుకోవచ్చు ఈ గిన్నెను. బాయిల్ అయ్యాక బాగా బాయిల్ అయ్యేటప్పుడు దాని మీద పెడదాము. వరకు వెయిట్ చేయాలి.
స్టీమింగ్ పద్ధతి ఎక్కువ టైం ఏం పట్టదండి, ఒక పది నిమిషాలు మ్యాక్సిమం మనకి. పది నిమిషాలలో మనం ఒక రెండు మూడు సార్లు ధాన్యాన్ని అనుకుంటూ ఉండాలి, లేదంటే కింద ఓవర్ కుక్ అయిపోతే పైన మనకి స్టీమ్ అవ్వదు. ఈవెన్గా స్టీమ్ అవ్వాలంటే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. మ్యాక్సిమం టెన్ మినిట్స్, అందుకంటే ఒక కేజీ అంత ఎక్కువ టైం తీసుకోదు మనకి. ఇది the best method అండి. ఎందుకంటే మనం స్టీమ్ చేస్తాం కాబట్టి ఆ స్టీమ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మన సిరిధాన్యాల ఫైబర్ అనేది ఏది ఉందో అది కాస్త సాఫ్ట్గా తయారవుతుంది. ఆ సాఫ్ట్గా తయారవడం వల్ల మనకి ఇడ్లీలు అనేవి కూడా చాలా మెత్తగా వస్తాయి. ఇప్పుడు ఇవి కూడా సామలు కాబట్టి సిక్స్ అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. అండుకూరలు అయితే ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ఇడ్లీకి మనకి సామలు, అరికలు, ఊదలు అయితేనే టేస్ట్ బాగుంటాయండి. ఎందుకంటే మనకి ఇప్పుడు మినపప్పులోనూ ప్రోటీన్ ఉంటుంది, అండుకొర్రలు కొర్రలు అయితే వాటిలో ప్రోటీన్ కంటెంట్ కూడా ఎక్కువ. సో అంటే కంపేర్ టు కొర్రలు, సామలు, ఊదలు వాటిలో ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ. కాబట్టి మనం బెస్ట్ ఆప్షన్ ఏంటంటే చాయిస్ మినపప్పు వాడినప్పుడు ఇడ్లీకైనా దోశకైనా సామలు, అరికలు, ఊదలు ఈ మూడు వాడుకోవచ్చు.
వాటర్ బాయిల్ అయిపోయింది, మనం ఇది పెట్టాలి.
నీళ్ళు బాగా బాయిల్ అవ్వాలండి, బాగా బాయిల్ అవుతూనే పెట్టాలి, మనకి కంప్లీట్ స్టీమ్ రావాలి కాబట్టి. మళ్ళీ గుర్తుంచుకోండి, ఈ హోల్స్ ఉన్న బాస్కెట్ అనేది కంపల్సరీ కింద దాంట్లో దిగాలి, లేదంటే స్టీమ్ లాస్ అనేది అవుతుంది. ఆ బియ్యం ఎంత మనం one one and half inch thickness, అంతకు మించి వేసుకుంటే మనకి స్టీమ్ అవ్వడం చాలా టైం పడుతుంది.
మన ఇంట్లో పెద్ద పొయ్యి మీద పెట్టుకున్నామంటే ఎయిటీ పర్సెంట్ మంట మీద పెట్టండి. స్టీమ్ అనేది బాగా రావాలి కదా, సిమ్లో పెట్టకండి, హాఫ్ మంట పెట్టకండి. ఎయిటీ పర్సెంట్ మంట మీద పెట్టుకున్నామంటే నీళ్ళు బాగా కాగి మనకు స్టీమ్ బాగా వస్తుంది. ఎయిట్ మినిట్స్ చాలన్నమాట. ఆఫ్ చేసినాక ఓ టూ మినిట్స్ అలాగే వదిలేస్తాం కదా, వాటికి టెన్ మినిట్స్ అవుతుంది, సరిపోతుంది. ఓ ఫోర్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు మనము ధాన్యము కిందిది పైకి, పైకి దాన్ని కిందికి కలుపుదాము.
ఒకసారి అందరూ గమనించండి, ఇటు ఇట్లా ఒక త్రీ ఫోర్ మినిట్స్కి ఒకసారి కంపల్సరీ కిందది పైకి, పైది కిందకి మనం స్టర్రింగ్ అనేది చేసుకోవాలి. అప్పుడే మనకి ఈవెన్గా బియ్యం అనేది స్టీమ్ అవుతాయి.
స్టీమ్ వస్తుంది కదండి, స్టీమింగ్ పైకి వస్తుంది, ఆవిరితో స్టీమ్ అయింది.
మనకి మామూలుగా రెగ్యులర్గా చేసే ఈ ఇడ్లీ బియ్యం అవి వస్తాయి కదా, అవి బాయిల్ చేసేస్తారు. వాళ్ళకి న్యూట్రియన్స్ లాస్ అయితే ఏముంది. ఇప్పుడు మనం ఇంట్లో చేస్తున్నాం కాబట్టి మ్యాక్సిమం న్యూట్రియన్స్ ప్రిజర్వ్ చేయడానికి మనం ట్రై చేస్తాం కాబట్టి స్టీమింగ్ అనేది మనకి బెస్ట్ అండి. మళ్ళీ ఒకసారి చూద్దామండి స్టీమ్ అయిందా లేదా. ఒకసారి పట్టుకుని మనకి స్టీమ్ అయితే చిన్న చిన్న ఉండలు కట్టడం స్టార్ట్ అవుతాయండి. మనం నోట్లో వేసి చూసుకున్న కొద్దిగా పలుగ్గా ఉంటుంది, కంప్లీట్ సాఫ్ట్నెస్ ఉండకూడదు.
మాకు అర్థం కాదు అనుకుంటే ఎయిట్ మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఎగ్జాక్ట్లీ టైం ఒక కేజీ బియ్యం వరకైనా ఓకే. ఎయిట్ మినిట్స్, ఫోర్ మినిట్స్కో త్రీ మినిట్స్కో ఒకసారి రెండు సార్లు కలబెట్టేసి ఓ మంట ఆర్పేసినాక రెండు నిమిషాలు అలాగే ఉంచి ఆరేసుకుంటే సరిపోతుంది. టెన్ మినిట్స్ మస్తులండి. ఇదిగోండి వచ్చి చూస్తారేమో చూడండి, అవి ఉంటలు కట్టడం స్టార్ట్ అయిపోయిందండి. అదిగోండి ఇంకా మనకు స్టీమ్ అయిపోయింది అని అర్థం అనమాట. మనకు ఇదంతా మనకు వద్దు అనుకుంటే ఒక టెన్ మినిట్స్ చాలండి, చెప్తున్నా అంతే. ఇంక ఇప్పుడు ఆర్పేసుకోవచ్చండి, మంట సరిపోయింది, ఇంకా స్టీమ్ అయిపోయినాయి.
హాఫ్ స్టీమ్ అండి, ఫుల్ స్టీమ్ కూడా కదా, హాఫ్ స్టీమ్ అయిన బియ్యాన్ని ఇటువంటి ట్రే, మీ దగ్గర ట్రే లేకపోతే పర్లేదండి, బట్ట పల్చడి బట్ట పరుచుకొని ఎండలో టూ డేస్ టూ డేస్ బాగా ఎండేటట్టు పెట్టుకోవాలి. స్పూన్తో వీలైనంత పలుచగా పరుచుకోవాలండి. అట్లా పరుచుకుంటేనే మనకి ఫాస్ట్గా దాని బియ్యం అనేది ఎండిపోతాయి. ఇప్పుడు సమ్మర్లో అంటే పర్లేదు, మరి వానాకాలం ఏం చేయాలండి అని మీకు డౌట్ రావచ్చు. ప్రతి ఒక్కళ్ళ సెల్లోనూ వెదర్ ఫోర్కాస్ట్ అనేది ఉంది కాబట్టి దాన్ని చూసుకొని వాన ఏ రోజు అయితే పడదో ఆ రోజు ప్లాన్ చేసుకుని మీరు ఇట్లా స్టీమ్ చేసుకుని రవ్వ రెడీ చేసుకోవచ్చు.
లేదు అంటే మీకు ఎమర్జెన్సీకైనా ఫ్యాన్ కింద రాత్రి ఆరబెట్టుకొని ఇడ్లీకి మరుసటి రోజు చేసేసుకోవచ్చు అండి. ఫ్యాన్ కింద ఆరబెట్టుకునేది స్టాక్ పెట్టుకోండి, పెట్టుకోవడం వద్దు అంతే. మనం వెంటనే మనకు కావాల్సినంత వరకే స్టీమ్ చేసుకొని వాడేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఉండదు. ఆ రోజు సాయంకాలం పూట చేసేసుకొని ఫ్యాన్ కింద పెట్టేసుకొని మరుసటి రోజు ఇడ్లీకి వేసేసుకోవచ్చు. అది స్టాక్ పెట్టుకోవద్దండి అంతే. ఓ వన్ వీక్ వరకు అయితే ఓకే. ఇడ్లీ పిండి తెచ్చినామండి. సామలు మూడు సామల రవ్వ మూడు కప్పులు, ఒక్క కప్పు మినప్పప్పు, మెంతులు అంతే. ఇడ్లీ పాత్రలో నీళ్ళు పోసి పెడుతున్నానండి.
గిన్నెలో నీళ్లు వేసాక వేడెక్కిన తర్వాతనే మనం ఇడ్లీ పాత్ర లోపల పెట్టాలి. ఈ నీళ్లు వేడి కాకముందే వేడి భరించలేమని చెప్పి ముందే ఇడ్లీ పాత్ర పెట్టేసి మంట పెడతారు కదా, అట్లా చేయడం వద్దు. నీళ్ళు బాగా మరలుతున్నాయి, ఇప్పుడు పెట్టేస్తున్నాను. ఇప్పుడు అంతే అండి, ఎయిటీ పర్సెంట్ మంట పెట్టుకొని eight minutes or ten minutes చాలు కంపల్సరీ. అంతకంటే ఎక్కువ టైంలో పెట్టినామంటే గట్టిగా అయిపోతాయి. ఇప్పుడు జస్ట్ మిక్సీకి పల్సు తిప్పేసి వాడుకోవచ్చండి. సన్న రవ్వ ఇలాగా అందులో పిండి కలిసి ఉంటుంది, పర్లేదు, లైట్గా కొంచెమే పిండి ఉంటుంది కాబట్టి అది ఇడ్లీకి అట్లాగే వాడుకోవచ్చు. ఇంకా ఇట్లా స్టీమ్ చేసిన రవ్వతో ఉప్మా చేసుకోవచ్చు, బిస్కెట్స్ చేస్తే చాలా ఎక్సలెంట్గా వస్తాయండి. అది ముందే అది మెత్తబడి ఉంటుంది కాబట్టి చాలా బాగా వస్తాయి బిస్కెట్లు. అట్లాంటప్పుడు జల్లి పట్టుకోండి, కొద్దిగా జల్లి పట్టుకొని వాడుకోవచ్చు. ఆ జల్లి పట్టినాక వచ్చిన పిండితో కూడా మనము గంజి చేసుకోవడము అట్లా చేసుకోవచ్చు కావాలంటే. ఛాన్స్ అయిపోయింది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.